food chain, ఆహారపు గొలుసు అంటాం. ఆహారపు గొలుసు అంటే ఏంటి? మనకి ఎకోసిస్టంలో, మన పర్యావరణంలో మనం గమనించి చూస్తే ఎనర్జీ అనేటటువంటిది ఒక లెవెల్ నుంచి ఇంకొక లెవెల్కి ట్రాన్స్మిట్ అవుతూ ఉంటుంది. మనం ఫుడ్ తీసుకునే ఫుడ్ అనేది ఎనర్జీ. ఇప్పుడు let's say gross అనేటటువంటిది ఉంది. ఈ గడ్డి, ఇవి పచ్చటి మొక్కలు, ఇవి ఇవి ఫోటోసింథసిస్ లేదా కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. వీటి మీద ఆధారపడి let's say మిడత, గ్రాస్ హాపర్, ఈ గ్రాస్ హాపర్స్ని తింటూ ఫ్రాగ్, ఈ ఫ్రాగ్స్ని తింటూ స్నేక్, ఈ స్నేక్ని ఈగల్. సో ఇలాగ ఆహారపు గొలుసు ఒకదానికొకటి లింక్ అయి ఉన్నట్టేనా? దీని మీద ఆధారపడి ఇది, దీని మీద ఆధారపడి ఇది. సో ఈ విధంగా ఆహారం అనేటటువంటిది ఎనర్జీ కాబట్టి ఎనర్జీ ట్రాన్స్మిషన్ అనేటటువంటిది food chain ద్వారా అవుతుంది. food chain, ఆహారపు గొలుసు అంటాము. ఎకోసిస్టంలో ఎనర్జీ అనేటటువంటిది ఒక ఆర్గానిజం నుంచి ఇంకొక ఆర్గా